జగన్మోహన్ రెడ్డి ఇప్పుడే ప్రెస్ మీట్ పెట్టాడు. ప్రెస్ మీట్ అంటే జనాల్లోకి వస్తాడు, మొత్తం జనాలందరూ అక్కడ కెమెరాలు ఉంటాయి, మైకులు ఉంటాయి అనుకోవద్దు, అంత సోషల్ మీడియా ఉంటుంది మాత్రం అనుకోబాకండి. కేవలం సాక్షికి సంబంధించి తాడేపల్లి ప్యాలెస్ లో కూర్చొని మాట్లాడినాడు. కాకపోతే నేను 11కే వస్తానని వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో వైఎస్ఆర్సీపీ అధికారికంగా ఉండేటువంటి వాళ్ళ పేజెస్ లో కూడా పెట్టడం జరిగింది. కానీ 11 అయింది రాలా, 11:10 రాలా, 11:20 రాలా, 11:45కు ఎప్పుడో వచ్చాడు. ఎందుకంటే ఆయన మాట్లాడాలి, ఆయన తత్తరపాట్లు పిత్తరపాట్లు ఎడిట్ చేయాలి, మధ్య మధ్యలో లేగులు వచ్చి పడిపోతా ఉంటాయి, ట్రాక్టర్ నిండా వస్తాయి లేగులు, ఆ లేగులు తీసి పక్కన పెట్టాలి. ఓవరాల్ గా బాగా మాట్లాడినావన్నా అనేంత వరకు దాన్ని ఎడిట్ చేసి దాన్ని తీసుకొని వచ్చి అప్పుడు లైవ్ అని రాయాలి. అక్కడ అవి లైవ్ కాదు కదా, లైవ్ అని రాసి అప్పుడు జనాల్లో కుదరాలి. ఫస్ట్ 11 అన్నాడు, అది ఆయనకి చాలా ఇష్టమైనటువంటి రెండు ఒకట్లు కాబట్టి ప్రత్యేకంగా నేను చెప్పాల్సిన అవసరం లేదు. అసలు జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడాడో ఒకసారి విందాం.
చంద్రబాబు నాయుడు అనే వ్యక్తికి నా సిగ్గు నా లజ్జ ఏమీ లేవు. సిగ్గన్నా ఉంటే కొంచెం ఏదన్నా చెప్తే సిగ్గుపడతాడు అనుకోవచ్చు, లజ్జన్నా ఉంటే కనీసం సరే అషేమ్డ్గా ఫీల్ అవుతాడు అని చెప్పని అనుకోవచ్చు. అషేమ్డ్గా ఫీల్ అయ్యేది లేదు, సిగ్గు అంతకన్నా లేదు, సో ఎంబారెస్మెంట్ లేదు, అషేమ్డ్గా ఫీల్ అయ్యేది లేదు.
నాకు అర్థంగా జగన్మోహన్ రెడ్డి నా సిగ్గు నా లజ్జ లేవు అంటున్నావు. నీ సిగ్గు నీ లజ్జ చంద్రబాబు నాయుడు గారికి ఎందుకు ఉంటాయి? ఆయనకుండేది చతురత, చరిత్ర, విజన్, ఇవి మూడు నీకు అసలు తెలియదు అనుకుంటా. నీ కాంపౌండ్ వాళ్ళు కూడా ఈ పదాలు నీ పెదాలు గుండా రావు, అది గుర్తుపెట్టుకో జీవితంలో. చతురత, చరిత్ర, విజన్, that is CBN గారు. నీ సిగ్గు నీ లజ్జ పేరు వింటే సిగ్గే తలడిల్లిపోద్ది అని నేను ప్రత్యేకంగా చెప్పుకుంటున్నా. ఏడా సిగ్గు లజ్జ లేవంటున్నావు, నీకున్నాయా సిగ్గు లజ్జ? నీకు లేనివే సిగ్గు లజ్జ. నీకు సిగ్గు లజ్జ లేదు కాబట్టే సొంత చెల్లిని కన్న తల్లిని బయటికి పంపావు, బాబాయిని పైకి పంపావు. నీకు సిగ్గు లజ్జ లేదు కాబట్టే అన్నం పెట్టి అన్నా క్యాంటీన్ లాపేశావు, టిడ్కో ఇళ్ళని నిలిపేశావు. నీకు సిగ్గు లజ్జ లేదు కాబట్టే ప్రజల సొమ్ముతో కట్టిన ప్రజా వేదికను కూల్చేశావు, కల్తీ మద్యం అమ్మి ఎన్నో తాలిబొట్లు రాల్చేశావు. నీకు సిగ్గు లజ్జ లేదు కాబట్టే మెడికల్ కాలేజీల మధ్యలోనే వదిలేశావు. నీకు సిగ్గు లజ్జ లేదు కాబట్టే అమాయకమైన ఎంతో మంది ప్రాణాలు తీసేశావు. నీకు సిగ్గు లజ్జ లేదు కాబట్టే 34,000 ఎకరాల భూమిని అందించిన అమరావతి రాజధాని మహిళల కడుపులో కర్కశంగా బూటకాలతో తన్నిచ్చావు. నీకు సిగ్గు లజ్జ లేదు కాబట్టే ఋషికొండని నాశనం చేసి ప్యాలెస్ కట్టుకున్నావు, తిరుమల వెంకన్నతో పెట్టుకున్నావు. నీకు సిగ్గు లజ్జ లేదు కాబట్టే 11కు పడిపోయావు, సిబిఎన్ అంటే భయపడిపోయావు. నువ్వు సిగ్గు లజ్జ గురించి మాట్లాడుతున్నావా? సిబిఎన్ అంటే ఒక చరిత్ర, సిబిఎన్ అంటే ఒక చతురత, సిబిఎన్ అంటే ఒక చరిత్ర. నీకేముంది? చంద్రబాబు నాయుడు గారు ఒక సైనికుడు, ఓ శ్రామికుడు, ఓ నాయకుడు. ఏముండాయి నీకు చెప్పుకోవడానికి? అంతా డొల్ల. నీ మాటలు, నువ్వు తెచ్చిన కంపెనీలు అన్ని డొల్లే. కాబట్టి చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడేటప్పుడు కొంచెం అడ్డు అదుపు లేకుండా మాట్లాడడం మాత్రం చాలా ప్రమాదం అని ముందే హెచ్చరిస్తున్నాను నేనంతే. అయితే ఇప్పుడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడో ఒకసారి విందాం.
సో పని పాట లేని కాన్వర్జేషన్లు బాలకృష్ణ అనే వ్యక్తి తీసుకొచ్చినాడు అసెంబ్లీలో. అసలు ఆయన మాట్లాడాల్సింది ఏంది? అసెంబ్లీలో ఆయన మాట్లాడాల్సింది ఏంది? ఆయన తాగి మాట్లాడింది ఏంది? అసలు తాగినోడిని అసెంబ్లీకి తీసుకుని అసెంబ్లీలో మాట్లాడిచ్చే కార్యక్రమం చేస్తున్నారు అని అంటే స్పీకర్కి బుద్ధి లేదు. తాగినోడు ఆ మాదిరిగా మాట్లాడుతున్నాడు అని అంటే ఆయన సైకలాజికల్ హెల్త్ ఎట్టుందో.
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు, బాలకృష్ణ గారికి పని పాట లేదంట, అసెంబ్లీలో తాగి మాట్లాడాడు అంటున్నాడు. నేను సూటిగా ప్రశ్నిస్తున్నా జగన్మోహన్ రెడ్డిని, ఆయనకి పని పాట లేదా? నువ్వు నిజాయితీగా చెప్పు, బాలకృష్ణ గారికి పని పాట లేదా? ఆయన బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ నడిపిస్తున్నాడు, హిందూపురం ప్రజల సమస్యలు తీరుస్తున్నాడు, అసెంబ్లీకి వస్తున్నాడు, అఖండ సినిమా చేసుకుంటున్నాడు. ఇంకెక్కడ ఆయన ఖాళీగా ఉంటాడు? ఆయన వృత్తి కావచ్చు, ఆయన ప్రవృత్తి కావచ్చు, ఆయన సేవ కావచ్చు, ఆయన అన్ని ముందంజలో ఉన్నాడు. ఆయనకి ఎలా పని పాట లేదని చెప్తావు నువ్వు?